హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Usha food మిరాకిల్స్లో ఈరోజు ఇంట్లోనే వెజ్ మంచూరియన్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసము ఒక కప్పు క్యాబేజీ, ఒక కప్పు బీట్రూట్, ఒక కప్పు క్యారెట్ తురిమి తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో తీసుకొని కాస్త ఉప్పు, కారం, పెప్పర్, కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అస్సలే పోసుకోవద్దు, ఎందుకంటే మనం క్యారెట్లో బీట్రూట్లో రసం వస్తుంది కాబట్టి అది కరెక్ట్ ఆ పౌడర్కి సరిపోతుంది. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ ఒక సపరేట్ బౌల్లో కలుపుకొని పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో వేసుకోవాలి మనం చేసుకున్న ఈ మంచూరియన్ ఉండలని. ఇలా మెల్లిగా స్టవ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత సోయా సాసు, రెడ్ సాసు, కొంచెం వెనిగర్ వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఫుల్ అనుకొని మంచిగా వేడి చేసుకోవాలి. ఇలా పొగలు వెళ్ళే టైంలో మనం కార్న్ఫ్లోర్ ముందుగా టూ టేబుల్ స్పూన్స్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కార్న్ఫ్లోర్ని వేసుకొని మంచిగా ఉడకాలి. ఇట్లా ఉడికినప్పుడు కొంచెం సాల్ట్, పెప్పర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా మంచూరియన్ బాల్స్ అయితే వేడి చేసుకున్నాం కదా, ఆ బాల్స్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడే వరకు చేసుకోవాలి. ఇలా మనం ఇంట్లోనే చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. వర్షాలు పడుతున్నాయి కదా, వేడి వేడిగా ఇంట్లో ఫ్యామిలీ అంతా తినొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంత క్లియర్ డీటెయిల్స్ ఇంకా ఫుల్ వీడియోలో లింక్ ఇస్తాను, చూడండి.